కర్నూలు జగన్నాథ గట్టులో ఉన్న టిడ్కో కాలనీని రాష్ట్ర మంత్రులు నారాయణ, టీజీ భరత్లు పరిశీలించారు. అనంతరం కాలనీలో సమస్యలపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. టిడ్కో ఇళ్ల సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం చేపట్టాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. టీడీపీ హయాంలో రాష్ట్రంలో ఏడు లక్షల టిడ్కో ఇళ్లను మంజూరు చేశామని నారాయణ తెలిపారు. మహిళలు సొంతింటిలో సొంత సంతోషంగా ఉండాలన్నదే సీఎం చంద్రబాబు ఆకాంక్ష అన్నారు. సీఎం ఆదేశాలతో దేశంలో ఎక్కడ లేని విధంగా షీర్ హోల్డ్ టెక్నాలజీతో ఇల్లు నిర్మించామని మంత్రి తెలిపారు. మాపై కోపంతో గత ప్రభుత్వం టిడ్కో ఇళ్లను నిర్వీర్యం చేసిందన్నారు. సంఖ్యను రెండు పాయింట్ అరవై ఒక్క లక్షల ఇళ్లకు కుదించేసిందన్నారు. సమీక్షలో ఎమ్మెల్యేలు గౌరు చరిత, బొగ్గుల దస్తగిరి, మున్సిపల్ శాఖ principal secretary Kannababu, collector Ranjith Basha, commissioner P Javiswanath, joint collector Navya, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
కదిలేదు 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 కదిలేదు.
కదిలేదు కదిలేదు.
యాభై ఆరు లక్షలు చేస్తే ట్వంటీ పర్సెంట్ ఆఫ్ వాటర్ అయిపోతుంది. కమిషనర్ కమిషనర్ మీరు వన్ క్రోర్ రిటర్నబుల్ బేసిస్ అని పెట్టి ఫస్ట్
సార్ ఇక్కడ కాంట్రాక్ట్
రావడానికి ఒక్క నిమిషం సైలెన్స్ గా ఉన్నాడు.
ఒక్క నిమిషం సార్ వాళ్ళు చెప్పండి.
సో ఒక నైన్ హండ్రెడ్ హౌసెస్ మనము ఇమీడియట్ షిఫ్ట్ చేస్తాం. వాటర్ లేక ఊరు రావట్లేదు. సో ఇప్పుడు ఆ వాటర్ వర్క్ అయిపోతే తొమ్మిది వందలు రెడీగా వచ్చేస్తాం. ఇది అయిన తర్వాత
సంవత్సరానికి సార్ మనం పదకొండు కోట్లు కట్టినాం మన కర్నూలు యూఎల్బి మాత్రమే. ఆ ఎన్పిఏ బాధ, వడ్డీ కట్టే బాధ కొంచెం తగ్గుతుంది. ఫస్ట్ వాటి గురించి ప్రయారిటీ.
చేస్తారు, వాళ్ళు మొత్తం చేస్తారు.
అదే ఫస్ట్ అడిగాను సార్.
సోషల్ ఇన్ఫ్రా శాంక్షన్ చేసినాము, స్కూల్ బిల్డింగ్స్ ఇవన్నీ మార్క్ చేసినాము. ఇది తర్వాత ఇది పార్క్, తర్వాత this entire area is open space. తర్వాత ఇక్కడ ప్రతి ఒక్క రోలో we have given open space for park area.
Parking parking ఇదేంది?
Sir, ఇది టోటల్ గా ఓపెన్ స్పేస్. ఇప్పుడు మహిళా మార్ట్ ఇక్కడ అలాట్ అయింది సార్, వాళ్ళు స్టార్ట్ చేసినారు.
ఓపెన్ స్పేస్ పెట్టారా?
ఇది they have to decide.
అంతా
ఇక్కడ వేకెంట్ స్పేస్ ఉంది.
ఇక్కడ మహిళా ఇది this is
ఇది ఎన్ని ఎకరాలు ఉంది అది?
నేను ప్లాన్ చేసి చెప్తాను. యాక్చువల్గా ఎక్స్ట్రా ల్యాండ్ ఎందుకు పెట్టామంటే దీన్ని కొద్దిగా వాల్యూ వస్తే అన్ని వస్తే దీనికి ఖర్చు పెట్టడానికి ఒకవేళ ప్లాన్ చేసేస్తాం.
You can't just suddenly take it out.
అది టర్న్ చే టర్న్ చేసి చేయాలి.
చాలా డేంజరస్ అది.
నేనే మాట్లాడతా.
రోడ్ కొద్దిగా ఎక్స్టెండ్ చేసి రెండు సైడ్లు then సరే ఇక్కడ.
ఈ ఏరియా ఏ కాన్ఫరెన్స్కి వస్తుందమ్మా?
సార్ లక్ష్మీపురం.
పాణ్యం వస్తుంది సార్.
ఏరియా బాగానే.
టిడ్కోస్ ఇవ్వటం అందరికి ఇచ్చారు, కార్పొరేషన్ మొత్తం ఇచ్చారు.
అవునవును.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గౌరవనీయ నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ టిడ్కో హౌస్ని రాష్ట్రంలో ఏడు లక్షల హౌసెస్ని శాంక్షన్ చేశాం. అందులో ఐదు లక్షల హౌసెస్కి అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ తీసుకుని నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల హౌసెస్కి టెండర్స్ పిలిచాం. ఆ నాలుగు లక్షల డెబ్బై నాలుగు హౌసెస్ టేకాఫ్ అయినాయి. అయితే గత ప్రభుత్వం అమరావతి క్యాపిటల్ సిటీ ఎట్లయితే మూడు ముక్కలు ఆటాడిందో అదేవిధంగా ఈ టిడ్కో ఇళ్ల మీద కూడా యాక్చువల్గా వాటిల్ని కట్ చేసేసింది. రెండు లక్షల అరవై ఒక్క వేలే, మిగతా అవసరం లేదని పేదలు నిరుపేదల కోసం ఏదైతే చక్కటి హౌసెస్, భారతదేశంలో ఎక్కడా ఇలాంటి హౌసెస్ లేవు. ఇవన్నీ షీర్వాల్ టెక్నాలజీ. పేదలు నిరుపేదలకు ఏ దేశం ఏ రాష్ట్రంలో కూడా షీర్వాల్ టెక్నాలజీ హౌస్ కట్ల. నేను Singapore, Malaysia, Japan, China, Russia ఆ కంట్రీస్లో చూసి డెవలప్డ్ కంట్రీస్లో పేదలు నిరుపేదలకు ఎలాంటి ఇళ్ళు ఉన్నాయో ముఖ్యమంత్రి గారు వివరించారు. ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే, ఒకటే నారాయణ, ప్రతి మహిళ ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండేళ్ళు కట్టు, ఎంత ఖర్చు అయినా పర్వాలేదన్నారు. అలాంటి హౌస్ని యాక్చువల్ డిజైన్ చేశాం. ఎక్సలెంట్. అసలు దాంట్లో పెట్టిన infrastructure vitrified tiles A grade, మహిళలు వంట వండుకునే ఆ platform granite black black granite వేసాం. అటకలు అడిగితే అటకలు, కబ్బోర్డ్స్ అడిగితే కబ్బోర్డు, షీర్వాల్ టెక్నాలజీ, వాల్స్ అంతా పుట్టి చాలా చక్కగా. అంతేకాకుండా చక్కటి రోడ్లు పెట్టాం, డ్రైన్స్ పెట్టాం, పార్కులు పెట్టాం. ఆ ఏరియాలో ఒక స్కూలు, ఒక కమ్యూనిటీ హాలు, ఈ విధంగా ఒక మంచి అన్ని పెట్టాం. కానీ గత ప్రభుత్వం అన్నిటి వదిలేసింది. కలర్స్, ఈ కలర్స్ కాదు, మా ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీ కలర్ వేయాలంటే ముఖ్యమంత్రి ఒప్పుకోవాలా? కాదు, ఇంత ఖర్చు పెట్టి చేసేటప్పుడు ఏదైతే హై రిచ్ అపార్ట్మెంట్స్ ఉంటే ఆ కలర్స్ ఏమంటే ఆ యొక్క బిల్డర్స్ ఎవరైతే ఉండారో వాళ్ళ దగ్గర ప్రతి టౌన్షిప్ లో పది కలర్స్ తీసుకున్నాం. ఆ పది కలర్స్ ని బెనిఫిషియర్స్ ముందు పెట్టాం. మీరు ఏది నచ్చుతారో చెప్పమంటే వాళ్ళు చెప్పిన కలర్స్ వేసాం. కానీ గత ప్రభుత్వం ఆ కలర్స్ కూడా మార్చేసింది. రోడ్లు వేయలా, డ్రైన్స్ వేయలా. అయితే ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి పది లక్షల కోట్ల రూపాయల ఖజానా ఖాళీ, ఖజానా లేదు, పది లక్షల కోట్ల అప్పు, ప్రజలు కట్టే ట్యాక్సులు అప్పులు తీర్చడానికి సరిపోతుంది. అయితే అపార అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారు ఈరోజు రాష్ట్రాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకుపోతున్నారు. ఇప్పుడు కొద్ది కొద్దిగా బెటర్ అవుతుంది. సూపర్ సిక్స్ ని దాదాపు సూపర్ సిక్స్ లో ఉన్న మేజర్ అన్ని చేయడం జరిగింది. అయితే అన్నా క్యాంటీన్స్ ఒకటి, టిడ్కో హౌస్ వచ్చి ప్రభుత్వం రాగానే అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేశాం. అవి కాకుండా మరొక డెబ్బై అన్నా క్యాంటీన్స్ కూడా ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. అవి కూడా ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. కర్నూలులో అయితే అవి జరుగుతున్నాయి, రూరల్ ఏరియాలో, కర్నూలు కర్నూలు డిస్ట్రిక్ట్ లో అవి కూడా రెండు నెలల్లో వాళ్ళు కంప్లీట్ చేస్తా ఉన్నారు. ఈ టిడ్కో హౌస్కి వచ్చేళ్ళకి ఇక్కడ పదివేల హౌసెస్, అంటే నలభై వేల మంది నివసిస్తారు ఇక్కడ. ఇదొక టౌన్షిప్, ఇదొక మున్సిపాలిటీ. అట్టాడిది ఆపేశారు. యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉన్న నూట అరవై మూడు టౌన్షిప్లు టిడ్కో టౌన్షిప్ స్టార్ట్ చేయమన్నారు. దానికి ఈరోజు ఇక్కడికి వచ్చాను. యాక్చువల్గా ఫస్ట్ ఇదంతా కంపందని ఇమీడియట్ గా క్లియర్ చేయమని ఎమ్మెల్యేలు వీళ్ళు చెప్తే రేపు సాయంకాలం కల్లా అధికారులు కంప్లీట్ గా జంగిల్ క్లియర్ చేస్తా ఉన్నారు. తర్వాత మాకు వాటర్ కనెక్షన్ కావాలంటే ఒక కోటి రూపాయలు రిలీజ్ చేస్తే వాళ్ళు ఒక వన్ అండ్ హాఫ్ మంత్స్ లో పూర్తి చేస్తా ఉన్నారు. దాన్ని ఇమీడియట్ గా రిలీజ్ చేశాము. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్ కావాలంటే ఒక ఐదు కోట్ల రూపాయలు వాళ్ళకి కావాలన్నారు. దాన్ని.